అందరికీ నమస్కారం. పండ్లల్లో రారాజు మామిడి పండు. పండ్లలోనే కాదు, పచ్చళ్ళలో కూడా మామిడికాయతో పట్టే పచ్చళ్ళ రుచి చాలా ప్రత్యేకం. వాటిల్లో త్వరగా తేలిగ్గా చేసుకునే రుచిలో కూడా ఎంతో అద్భుతంగా ఉండే మామిడికాయ తురుము పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మామిడికాయలతో చేసే ఏ పచ్చడైనా కాయలు పుల్లగా ఉండే సమయంలోనే చేసుకోవాలి. అలాగే ఈ తురుము పచ్చడి కూడా పెద్ద రసాలు కానీ చిన్న రసాలు కానీ లడ్డు మామిడికాయలు అంటే గుండ్రంగా ఉండే వాటితో కానీ అవి పుల్లగా ఉండే టైంలోనే తెచ్చుకుని శుభ్రంగా కడుక్కుని పొడిగా తుడిచి తోలు ఒలుచుకోవాలి. ఈ తోలు ఒలిచిన కాయల్ని తురుము స్టాండ్ మీడియం హోల్లో పెట్టి క్యారెట్ తురుముకున్నట్టు చక్కగా తురుముకోవాలి. బుర్ర వరకు తురుముకున్న తర్వాత ఆ బుర్రలను కూడా తురుముతో పాటు ఉంచి అందులో ఉప్పు, పసుపు, చింతపండు కలుపుకోవాలి. నేను మామిడికాయ బుర్రని కొయ్యకుండా వేసేసాను. మీకు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా ఆవకాయకి కొడతాం కదా, అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేను ఆరు మీడియం సైజ్ కాయలు తురుము తీసుకున్నాను. అంటే పెద్దవి కాదు చిన్నవి కాకుండా మధ్యలో ఉండేవి ఒక ఆరు కాయల వరకు తురుము తీసుకున్నాను. ఈ ఆరు కాయల తురుముకి నాకు ఉప్పు నూట యాభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాములు పట్టింది. అది చింతపండు ఒక వంద గ్రాములు వేసుకున్నాను. పసుపు ఒక చిటికెడు లేదా ఒక టీ స్పూన్ వేసుకుని చక్కగా కలుపుకోవాలి. గింజలు లేని చింతపండు తీసుకుని పసుపు ఉప్పు కూడా బాగా కలిసేలాగా చక్కగా కలిపి మూత పెట్టి ఒక పూట పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో కారం కలుపుకోవాలి. ఆరు కాయల తురుముకి నాకు కారం వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు పట్టిందండి. కారాన్ని కూడా పచ్చళ్ళ కోసం మనమే ప్రిపేర్ చేసుకున్నామండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, చూసి మీరు కూడా కారం అలాగే ప్రిపేర్ చేసుకుని ఆ కారాన్నే వాడుకోండి. కారం కూడా పూర్తిగా కలిసిన తర్వాత కొద్దిగా మెంతులు ఆవాలు తీసుకుని లైట్గా వేడి చేసి మెత్తగా పొడి పట్టుకుని ఆ పొడి ఒక యాభై గ్రాములు తీసుకుని ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకుని పొట్టులిచి పక్కన పెట్టుకుని మూడు వందల నుంచి మూడు వందల యాభై గ్రాములు వేరుశనగ నూనె తీసుకుని పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు ఈ మూడు కలిపి ఒక వంద గ్రాములు ఉండేలాగా ఐదు నుండి ఏడు ఎండుమిరపకాయలు తీసుకుని తాలింపుని వేగనివ్వాలి. తాలింపు వేగాక స్టవ్ ఆఫ్ చేసి రెండు కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుని తాలింపు చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తాలింపుని పచ్చడిలో కలుపుకోవాలి. అంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయినట్టే. చక్కగా దీన్ని ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీల్లో కానీ తీసి పక్కన పెట్టుకుని నిల్వ చేసుకోవాలి. ఉప్పు, కారం, చింతపండు సుమారుగా వేసుకోగలిగే వారైతే ఒకటి రెండు మామిడికాయలు తురుము తీసుకుని కూడా ఈ పచ్చడిని అద్భుతంగా చేసుకోవచ్చు. ఉప్పు చింతపండు కలిపి ఒక పూట పక్కన పెట్టడం వల్ల చేసుకున్న మొదటి రోజు నుంచి కూడా తినడానికి రుచిగా ఉంటుంది. పచ్చడి చేసిందంతా ఒక ఎత్తు అయితే ఆ చేసిన గిన్నెలోనే అన్నం కలుపుకుని తినడం ఒక ఎత్తు అండి. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.